హాయ్ ఫ్రెండ్స్, గుంటూరులోని సచివాలయాలలో జిఎంసి కమిషనర్ పులి శ్రీనివాసులు ఆకస్మిక తనిఖీలు చేయడం సచివాలయ సిబ్బందిలో ఆందోళన రేకెత్తించింది. సచివాలయ ఉద్యోగులు హాజరుకు సంబంధించిన రిజిస్టర్లను కమిషనర్ తనిఖీ చేశారు. మూమెంట్ రిజిస్టర్లో నమోదు చేయకుండా పనివేళల్లో కార్యదర్శులు ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదని స్పష్టం చేశారు. స్వయాన కమిషనర్ తనిఖీలలో పలు సచివాలయాలకు తాళాలు వేసి ఉండటంతో సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
చేయవా? పని చేయవా?
అంటే మా సచివాలయం దగ్గర కాబట్టి, మిడిల్ కాబట్టి ఎక్కువ శాతం.
అవును, నీకు అన్ని సచివాలయాలు తీసి నీ దగ్గర కూడా ఉండాలి. నీకెందుకు ఇవ్వలేదమ్మా తీసా?
ఇవ్వలేదు సార్. మొన్న ట్రాన్స్ఫర్ వచ్చిన వాళ్ళు తెలియదు సార్. అంటే పాత వాళ్ళ దగ్గరే ఉంది సార్. అడిగాను సార్.
అర్జున్ ఎవరు? అది ఏది ఆయన పేరు? 4 5 3. నాగా సంజయ్.
నేను సార్.
మీరేంటి?
మీ ప్రొటెక్షన్ సార్.
సీఎం మార్చలేదు. ఎవరికి సీఎం? మెడికల్ ఆఫీసర్ చేస్తున్నారు.
ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ మూమెంట్ రిజిస్టర్లో నమోదు చేయకుండా బయటికి వెళ్ళిన వారిపై అసహనం వ్యక్తం చేశారు. ఇక నుంచి ప్రతిరోజు వార్డు సచివాలయాలను ఆకస్మికంగా తనిఖీ చేస్తామని స్పష్టం చేశారు. జవాబుదారీతనంతో వ్యవహరించకుంటే సచివాలయ కార్యదర్శులపై చర్యలు తప్పవని హెచ్చరించారు. సచివాలయాల్లో కార్యదర్శులు అందుబాటులో ఉండట్లేదని ప్రజల నుండి పదే పదే ఫిర్యాదులు అందుతున్నాయని కమిషనర్ అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇక నుండి సచివాలయ సిబ్బంది పనివేళల్లో సచివాలయంలోనే ఉండాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు.